శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. వాగర్ధవ్యవ సంప్రక్తో వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. శ్రీ శివమహాపురాణం రుద్ర సంహిత. ఇంద్రుడు మన్మధుణ్ణి శివుడిపైకి పంపుట. వాళ్ళ సరసాల అల్లరి అలా సాగుతుండగా ఇక ఇక్కడ మింగలేక కక్కలేక గంగ వెర్రెలెత్తిపోతున్నారు దేవతలు. వాళ్ళకి కావలసింది ఈ ఆత్మానందం కాదు, ప్రకృతి పురుషుల రతి జరగాలి. తత్ఫలంగా మూర్తీభూతమై కుమారుడుగా రావాలి. రాక్షస బాధలు ఎన్నాళ్ళని ఎదురు చూడగలరు వాళ్ళు? అందుకే అంతా కూడా బలుక్కుమని కుసుమశరుణ్ణి అంటే మన్మధుణ్ణి ఆహ్వానించారు. ఇంద్రుడు తన ప్రియవాక్యాలతో మదనుడిని సంతోషపరచాడు. అనంతరం తారకుడు చేసే తగని పనులన్నీ కూడా దేవతలకు వాటిల్లిన దీనత్వాన్ని వివరంగా చెప్పాడు. శివకళ్యాణం యొక్క అవసరాలన్నీ మనసుకు హత్తుకునేలా బోధించాడు. తుదిగా అక్కడ అమ్మవారు ఆయన కోసమే సిద్ధానంలా ఎదురు చూస్తున్నారు కాబట్టి నువ్వు కూడా ఒకసారి కలుగు చేసుకున్నావంటే అటు శివ కళ్యాణము జరుగుతుంది, ఇటు లోక కళ్యాణము జరుగుతుంది అంటూ చల్లగా వివరించాడు ఇంద్రుడు. సరే అని చెప్పి అన్నాడు మన్మధుడు. సర్వప్రపంచాన్ని సమ్మోహింపజేయగలను నేను, అది గొప్ప అనుకోను. శర్వుణ్ణి చలింపజేస్తేనే కదా నా సత్తా తెలిసేది అని అన్నాడు మన్మధుడు. సర్వవ్యాపకమైన మలయ పవనం, ఖేచరాలైన సుఖపిక సారికాదులు, చంద్రుడు, భూజావాసితుడైన వసంతుడు, సర్వలోకాల్లోనూ కూడా మగాడనే ప్రతివాడికి కామవికారం కలిగించి భ్రష్టు పట్టించడంలో నిపుణాతి నిపుణులైన ఆడవాళ్ళు, లక్ష్యం తప్పనిదైన మత్తద్విరేఫాళి గణయుతమైన ధనువు, ఐదంటే ఐదే ప్రాణాంతకాలైన పుష్పబాణాలు, ఇవన్నీ పట్టుకుని తన భోగిని అయిన రతితో కలిసి చిలుకల్ని పూంచిన రథాన్ని ఎక్కి హరుడి వద్దకు బయలుదేరాడు మన్మధుడు. శివాయ నమః.